వైసీపీకి ఇక ఎండ్ కార్డు పడినట్టే అన్నారు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. కూటమి స్థాయి అంతరిక్షం అయితే వైసీపీ అధోగతి పాలు అన్నారు ఆదినారాయణ రెడ్డి. వైసీపీ చేసిన నేతలకు కేసులు, అరెస్టులు తప్పవు అన్నారు. ఇప్పటికే జోగి రమేష్ అరెస్ట్ చేయాలని, త్వరలో కీలక నేతలు జైలు పాలు కాక తప్పదని అన్నారు ఆదినారాయణ రెడ్డి.
మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. చెస్ గేమ్లో ఉంది. చెక్ అంటే రాజుకు చివరాట. మేము అతన్ని వేటాడతాం, మా ఆట సక్సెస్ అవుతుంది, అతనికి ఎండ్. మా కూటమి పెరిగి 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 అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. అది తెలుసుకోవాలి అతను. నే అతను ఏం చేసినా పప్పులు ఉడకవు. మేము ప్రతి అంశాన్ని తూచా తప్పక పాటిస్తాం. అతన్ని తూ ఛా అనేటట్టుగా చేస్తాం. అతన్ని బతుకు ఘోరం చేస్తాం. కేసుల్లో ఇరుక్కోపోతున్నాడు.